Hi everyone, ఈరోజు వీడియోలో ఆంధ్ర అయోధ్య అని పిలుచుకునే సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారే నడయాడిన vontimitta శ్రీ కోదండ రామస్వామి దేవాలయము విశేషాలు చూద్దాము. ఈ దేవాలయం కడప నుంచి తిరుపతి వెళ్ళే దారిలో ఉంటుందండి. చాలా విశాలమైన టెంపుల్. ఈ టెంపుల్ 16వ శతాబ్దంలో నిర్మించారు, విజయనగర రాజుల కాలంలో దటండి. ఇక్కడ తూర్పు, ఉత్తర, దక్షిణ గోపురాలు ఉంటాయి. ఇది తూర్పు గోపురము. ఈ గోపురంలో ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడి నుంచి మనము వెళ్ళొచ్చు టెంపుల్లోకి. అదిగోండి మేము వచ్చాము, ధ్వజస్తంభము. ఇక్కడి నుంచి మేము ప్రదక్షిణలు స్టార్ట్ చేసాము. ఇక్కడ శిల్పకళా నైపుణ్యం చాలా బాగుంటుందండి. ఇది ఒక పెద్ద కొండటండి. ఆ కొండని ఒక గుడిలాగా మలిచారటండి అప్పట్లో. చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నాట్యం ఆడుతున్నట్టు గుర్రం బొమ్మలు, సింహం బొమ్మలు, దేవతామూర్తులు, రామాయణం గురించి అసలు చాలా బాగుందండి. అసలు టెంపుల్ చుట్టూ కూడా చాలా చక్కగా మలిచారు. శిల్పకళ నైపుణ్యం అయితే చాలా బాగుంది. ఇది మండపం అన్నమాట, కళ్యాణ మండపము. ఇప్పుడైతే తిరుమల తిరుపతి దేవస్థానం వారు విడిగా మనకి సపరేట్గా ప్లేస్ తీసుకొని చాలా పెద్దది కట్టించారండి. అంగరంగ వైభవంగా శ్రీరామచంద్రుల వారి కళ్యాణం ఇక్కడైతే జరిగిద్ది. చాలా చాలా బాగుంటుందండి. అన్ని చోట్ల చైత్ర శుద్ధ నవమి రోజు శ్రీరామనవమి చేసుకొని స్వామివారికి కళ్యాణం జరిపిస్తారు. కానీ ఇక్కడ చైత్ర పౌర్ణమికి ముందు రోజు చతుర్దశి రోజు స్వామివారి కళ్యాణం జరిగిద్దటండి. పండు వెన్నెలలో మరుసటి రోజు రథోత్సవం. అదిగోండి స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. మాకైతే చక్కగా అక్కడ 100 రూపీస్ టికెట్ తీసుకున్నాం మేమైతే. లోపలికి తీసుకువెళ్ళారు. ఆయన గురించి మొత్తం కూడా చాలా బాగా వివరించి చెప్పారండి. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. చూడండి, ఇదంతా కూడా రంగమండపం అంటారటండి. ఇక్కడ అంతా కూడా చూడండి మొత్తము రాయి గోడలు అనమాట. రాయితో చెక్కిన మొత్తం కూడా చాలా కూల్గా ఉంటుందండి ఇదంతా కూడా ఈ రంగమండపం. ఇక్కడ అన్ని గుళ్ళల్లో మనకి, అన్ని దేవాలయాల్లో కూడా మనకి టెంపుల్స్లో కలర్స్ వేస్తారు కదా, ఇది ఒరిజినల్ రాయి అనమాట. కలర్స్ అవి ఉండవు. ఇదండి ఉత్తర ద్వారము. ఇటువైపు దక్షిణ ద్వారం ఉంటుందన్నమాట. ఉత్తర దక్షిణ రెండు ద్వారాలు ఉంటాయి. ఇటువైపు తూర్పు ద్వారము. మనము తూర్పు ద్వారం నుంచే వస్తాము, బయటికి కూడా అటే వెళ్తామన్నమాట. అదిగోండి ఇది తూర్పు.
ఇక్కడ చిన్నది రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంది, శివాలయము. అక్కడ దర్శనం చేసుకున్నాము. ఈ మండపంలోనేమో ఇంకా ప్రసాదాలు పెడతారు. ఇక్కడ శిలాశాసనాలు ఉన్నాయి చూడండి.
అంటే ఇది అంతకు ముందు గుడేగా?
1356 సంవత్సరం నాటి శిలాశాసనాలు ఉన్నాయి.
1100 సంవత్సరాల క్రితం గుడి అంట.
ఇక్కడ శిల్పకళ చూడడానికి ఇది ఒక్కటి చాలండి మనకి ఎగ్జాంపుల్. అదిగోండి, అలా క్లోజ్ చేస్తే కామధేనువు కనిపిస్తుంది. ఇటువైపు క్లోజ్ చేస్తే ఐరావతం కనిపిస్తుంది అనమాట. అంటే కామధేనువు అంటేనేమో లక్ష్మీదేవికి ప్రతీక, ఐరావతం అంటేనేమో విజయానికి ప్రతీక. మనకి లక్ష్మీదేవి ఉండగానే సరిపోదు కదా, విజయం కూడా మనకి ఉండాలి కదా, అలా అన్నమాట. నిజంగా ఈ ఒక్క పిక్చర్ చాలండి. అదిగోండి ఐరావతం ఏనుగు, ఇటువైపు కామధేనువు. ఇది ఒక్క పిక్చర్ చాలండి మనము వాళ్ళ కళా నైపుణ్యాన్ని చూడడానికి. మేమైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇవన్నీ చూసాము చూడండి, పక్కన నాట్యం ఆడుతున్నట్టు ఋషులు అలా అంతా ఉందన్నమాట. చాలా బాగుంది. ఇది ఎదురుగా ఒక పార్క్ ఉంది, ఆ పార్క్ అన్నమాట. చాలా బాగుందండి చూడండి. ఎదురుగా అసలు కొండ, అసలు చాలా బాగుంది ఇదంతా కూడా. ఇక్కడ ఏంటంటే స్పెషలు, ఇక్కడ ఆంజనేయ స్వామి లేకుండా మనకి శ్రీరామచంద్రుల వారి దర్శనమిస్తారు. అంటే మనకి ఆంజనేయ స్వామితో శ్రీరామచంద్రుల వారికి పరిచయం కాకముందే ఇక్కడికి స్వామివారు వస్తారనమాట. రాక్షసులను సంహరించడానికి ఇక్కడికి వస్తారు. అప్పుడు ఇక్కడ కొన్ని రోజులు ఉంటారనమాట. తరువాత ఇక్కడ సంజీవరాయ స్వామి దేవాలయం అని ఇక్కడ నిర్మించారు. అది ఆ టెంపుల్ అండి. ఇక్కడ పక్కనే అన్నదానం కూడా ఉంది. ప్రతిరోజు కూడా అక్కడికి వెళ్ళిన వారందరికీ కూడా అన్నదానము ఉంటుంది. ఇదంతా కూడా అన్నదానం జరిగే ప్లేసు. టెంపుల్ అయితే చాలా బాగుందండి అసలు. మహాభాగవతాన్ని రచించిన బమ్మెర పోతన కూడా ఇక్కడ నివసించాడటండి. ఈ నగరాన్ని ఏకశిలా నగరం అని కూడా అనేవారట. చాలా బాగుందండి. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.